హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే చాలా చాలా మంచి హెల్తీ chutney చూస్తారు. ఇది కూడా చాలా సింపుల్ టెక్నిక్తో చేసే chutney అన్నమాట. పెద్ద పెద్ద హోటల్స్లో అంటే స్టార్ హోటల్స్లో ఎలా అయితే చేస్తారో ఆ టెక్నిక్ అయితే మన వరకు వచ్చేసింది. ఆ టెక్నిక్ని మీకు చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్ అండి. రెప్పపాటులో మనం chutney చేసేయచ్చు. ఇలా ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చక్కగా డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. ఇదే మెజర్మెంట్తో మీరు కేజీకి ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే పెద్ద పెద్ద స్టార్ వాటర్స్లో చేసే chutney రెడీ అయిపోయినట్లే. కళ్ళు మూసి తెరిచేలోగా మనకి chutney రెడీ అయిపోతుంది అనమాట. మనకు కావలసిన కన్సిస్టెన్సీలో వాటర్ని కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, పలుచగా కావాలితే పలుచగా, ముద్దలాగా అంటే చిక్కగా కావాల్సితే చిక్కగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసిన తర్వాత ఖచ్చితంగా సాల్ట్ అనేది మరింత కావాల్సి వస్తుంది కాబట్టి సాల్ట్ కలుపుకోవాలి. ఇంతేనండి. ఇలా చేసిన ఈ శనగపప్పు పేస్ట్లో మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు కూడా పెద్ద పెద్ద హోటల్స్లో అయితే స్టోర్ చేసుకుని పెట్టుకుంటారు. ఈ శనగపప్పు మిశ్రమం మిక్సీ చేసేటప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా chutney అనేది రెడీ అయిపోతుంది. కానీ పచ్చి కొబ్బరి వేసిన మిశ్రమం నిలవ ఉండదు కాబట్టి స్టార్ హోటల్స్లో స్టోర్ చేసుకునేటప్పుడు పచ్చి కొబ్బరి అవాయిడ్ చేస్తారు. కొబ్బరి కాంబినేషన్తో ఈ chutney కావాలనుకునే వారు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేస్తే నిలవ ఉంటుంది పౌడరు. ఇలా రెండు చెంచాల నూనె వేసుకొని ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని అలాగే ఒక స్పూను ఆవాలను ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆవాలు ఎండుమిర్చి వేగిన తర్వాత చివరగా రెండు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసిన తర్వాత చిటపటమైన వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో తాలింపును కూడా స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. కస్టమర్ ఆర్డర్ ఇవ్వగానే chutney ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు శనగపప్పు మిశ్రమంలో వాటర్ కలిపి ఇలా తాలింపును రెండు చెంచాలు కలిపి మనకి సర్వ్ చేస్తారనమాట. బాగుంది కదండి ఈ టెక్నిక్. మీకు అవసరం అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. నేనైతే చాలా చాలా షాక్ అయ్యాను. ఉదయాన్నే హడావడి లేకుండా సింపుల్గా కళ్ళు మూసి తెరిచేలోగా రెడీ అయిపోయే ఈ chutney తప్పకుండా ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.